అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను కోదాడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డీఎస్పీ కార్యాలయంలో నిందితుల వివరాలను డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. బైక్పై అనుమానంగా వెళ్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా గంజాయి అమ్ముతున్నట్టు గుర్తించామన్నారు. కోదాడలోని గాంధీనగర్కు చెందిన అశోక్తో పాటు చింతలపాలెంకు చెందిన రత్నాకర్, నాగరాజు అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. మరో నిందితుడు సాయి పరారీలో ఉన్నట్లు చెప్పారు. నిందితులను రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుల వద్ద రెండు పాయింట్ రెండు ఎనిమిది కేజీల గంజాయి, నాలుగు సెల్ ఫోన్లు, ఒక స్కూటీ స్వాధీనం చేసుకున్నారు.
గాంధీనగర్ కూడా దొండపాడు పక్కనే ఉంటుంది. సో వీళ్ళు జనరల్గా గంజా కన్జ్యూమ్ చేస్తున్నారు, అంటే రెగ్యులర్గా తీసుకుంటున్నారు అనే సమాచారం కూడా ఉంది. వీళ్ళ మీద పెట్టిన ప్రత్యేక నిఘా మేరకు ఈ ఇది ఈరోజు ఈ సీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళను ఇంట్రాగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ సీలేరు వద్దకు వెళ్ళి అక్కడి నుంచి ఈ ముడావత్ అశోక్ ఒక మూడు కేజీలు, అదేవిధంగా మన కేతవరపు సాయి అని ఒకతను పరారులో ఉన్నాడు. ఐదుగురులో భాగంగా నలుగురు దొరికారు మాకు, ఒకతను పరారులో ఉన్నాడు. ఆ కేతవరపు సాయి కూడా ఒక టూ కేజెస్ గంజా, మొత్తం ఐదు కేజీల గంజాని ఇక్కడికి దొండపాడుకు తీసుకొచ్చి ఈ మదిర లక్ష్మారెడ్డి అనే ఇల్లు ఉంటే ఆ ఇంటి బయట గానుగ కింద ఇది దాచిపెట్టడం జరిగింది.